నేను మీ చిన్ను విత్ Chinnu tho chitchat. నా స్టైల్లో పప్పుచారు ఎలా పెట్టుకోవాలో రెసిపీ చూసేద్దామా? ఫస్ట్ కందిపప్పుని వాష్ చేసుకొని గ్లాస్కి రెండున్నర గ్లాస్ వాటర్ పోసుకొని కందిపప్పులో పసుపు నూనె వేసుకొని సిమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. పప్పుచారులో తెలియదేముంది, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్ ఉంటే ములక్కాయ కూడా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగాక తాలింపు గింజలు వేసుకోవాలి. కట్ చేసి పక్కన ఉంచుకున్న ఉల్లిపాయ, క్యారెట్, టమాటా వేసుకొని కలుపుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను రెండు టేబుల్ స్పూన్లు చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడా ఉప్పుని చూసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్న కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. మీరు ఒకటి గమనించారా, నేను ఇంతవరకు కారం యాడ్ చేయలేదు. ఎందుకంటే నేను ఇంతవరకు తాలింపులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేయలేదు కాబట్టి మనకి తగ్గ కారం పచ్చిమిర్చిలోనే యాడ్ అవుతుంది. నేను ఇందులో ఏ మసాలా కూడా వేయట్లేదు, లైక్ సాంబార్ మసాలా అలా ఏ మసాలా యాడ్ చేయట్లేదు. ఎందుకంటే ఇది మా అమ్మ చిన్నప్పుడు పని చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత సింపుల్గా టేస్టీగా ఇలానే పెట్టేది. నాకు ఆ టేస్ట్ ఇంకా గుర్తుంది. ఇలా చాలా బాగుంటుంది పప్పుచారు, హెవీగా లేకుండా లైట్గా ఉంటుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఇంకో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, కళ్ళు బాగుంటాయి, మన జుట్టు పెరుగుతుంది, చాలా బాగుంటుంది. కరివేపాకు స్మెల్ అయితే మాకు చాలా ఇష్టం. ఇప్పుడు నేను పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా మరగనివ్వాలి. చూసారా ఎంత యమ్మీగా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా బాగుంటుంది టేస్ట్.
Thanks for watching. నేను మీ చిన్ను విత్ చిన్నుతో చిట్చాట్.